Nellore నగరంలోని స్థానిక వేదాయపాలెం గుర్రం బాబయ్య కళ్యాణ మండపం నందు గిరిపుత్ర ఫౌండేషన్ వ్యవస్థాపకులు nellore నగర మేయర్ స్రవంతి జయవర్ధన్ ఆధ్వర్యంలో గిరిజన బాలబాలికలకు గిరిజన పోరాట యోధులు బిర్సా ముండా జీవిత చరిత్ర మీద వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుండి దాదాపు ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఇందులో విజేతలైన వారికి మొదటి బహుమతి పదివేల రూపాయలు, రెండవ బహుమతి ఐదు వేలు, మూడవ బహుమతి రెండు వేల ఐదు వందలు వచ్చే ఆదివారం నాడు అందించనున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పులి చెంచయ్య, పొట్లూరు శ్రీనివాసులు, దాసరి పోలయ్య, చౌటూరు శ్రీనివాసులు, బిఎల్ శేఖర్, nellore జిల్లాకు చెందిన గిరిజన ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గిరిపుత్ర ఫౌండేషన్ వారు విద్యార్థులందరికీ కూడా ఆనాటి మహనీయుల చరిత్రని, గిరిజన మహనీయుల చరిత్రను తెలిసే విధ తెలిపే విధంగా ఈరోజు వేదాయపాలెం దగ్గర అయ్యప్ప స్వామి గుడి పక్కన ఉన్నటువంటి కళ్యాణ మండపంలో గిరిజన విద్యార్థి విద్యార్థులందరికీ కూడా బిర్సా ముండా గారి జీవిత చరిత్రని తెలిపే విధంగా ఈరోజు వ్యాసరచన పోటీలను కూడా నిర్వహించడం జరుగుతుంది. అదే అదే విధంగా ఈ రోజు వెన్నెలకంటి రాఘవయ్య గారి వర్ధంతి కూడా వర్ధంతి సందర్భంగా కూడా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది కేవలం విద్యార్థులకే అనడం, ఎందుకంటే విద్యార్థులు రేపటి కాలానికి భవిష్యత్తుకి వాళ్ళే నాంది కాబట్టి విద్యార్థుల దగ్గర నుంచే ఈ ఫౌండేషన్ వారు నిర్ణయం తీసుకుని పిల్లల ద్వారా వారికి మహనీయుల చరిత్రలను, బిర్సా ముండా గారి అలాంటి మహనీయుల చరిత్రలను తెలిపే విధంగా ఈరోజు ఈ ఎగ్జామ్ పెట్టడానికి కారణం అని తెలియచేసుకుంటూ మరెన్నో కార్యక్రమాలు ఈ గిరిజన ఫౌండేషన్ ద్వారా, గిరిజన పుత్ర ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని కూడా తెలియచేసుకుంటూ ఈరోజు ఈ ఎగ్జామ్ స్టార్ట్ చేసి పిల్లల దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేసి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ముందుగా ఈరోజు గిరిపుత్రిక ఫౌండేషన్ ద్వారా గిరిజన విద్యార్థులలో పోటీతత్వం పెంచాలా, అది కూడా స్వతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి ఎందరో మహానుభావులు ఉన్నారు. అయినా కూడా స్వతంత్రోద్యమానికి ముందు కూడా మొట్టమొదటి జరిగిన యుద్ధాలు మన చరిత్ర పరిశీలిస్తే గిరిజన యుద్ధాలు. స్వతంత్రోద్యమం మనకి చెయ్యాలనే ఆలోచన రాకముందు కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాడినటువంటి నాయకులు గిరిజన నాయకులు. ఇది కొంచెం కనుమరుగై ఉంది. అటువంటి చరిత్ర అంశాలను బయటకు తీసి పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో అంటే అల్లూరి సీతారామరాజు కంటే ముందు కూడా జార్ఖండ్, బీహారు, ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాలలో ఇరవై నాలుగు సంవత్సరాల వయసులోనే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గజగజలాడించినటువంటి గొప్ప యుద్ధ వీరుడు ఈరోజు పార్లమెంటు పార్లమెంటు ప్రవేశ ద్వారం దగ్గరే బిర్సా ముండా గారి ప్రత్యేక విగ్రహం ఉంది. అలాగే జార్ఖండ్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కానీ, యూనివర్సిటీస్ కానీ, ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కాలేజీలకు కానీ బిర్సా ముండా గారి పేరు పెట్ట పెట్టారంటే ఇరవై నాలుగు సంవత్సరాల కుర్రవాడు ఆ రోజుల్లో ఎంతమంది బ్రిటిష్ పాలకుల్ని గజగజలాడించారో అర్థం చేసుకున్నారు. అయితే ఆ అంశాన్ని గిరిపుత్రక ఫౌండేషన్ వాళ్ళు పసిగట్టి దాన్ని కనిపెట్టి ఆ అంశాన్ని ఈరోజు వాళ్ళకి వ్యాసరచన పోటీకి అంశంగా ఇవ్వడం అనేది నిజంగా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఎవరైతే వాస్తవంగా ఈ దేశం కోసం స్వతంత్రోద్యమానికి వంటే ముందు పోరాడేటువంటి ఇంకా ఇంకా గిరిజన వీరులను వెలుగులోకి తీసుకొచ్చేదానికి ఇంకా రాబోయే రోజుల్లో గిరిపుత్ర ఫౌండేషన్ వాళ్ళు, అట్లాగే మేము మేము కూడా మాకు కూడా ఒక కనువిప్పు కలిగింది. ఇంకా ఇంకా చాలామంది మనకు బిర్సా బిర్సా ముండా గారితో పాటు మనకు కొమరం భీమ్ ఉన్నాడు, అలాగే చాలామంది యుద్ధ వీరులు ఉన్నారు. వాళ్ళందరూ పోరాట చరిత్రలు కూడా రాబోయే రోజుల్లో ఇటువంటి పోటీ పరీక్షలు పెట్టి గిరిజన లోకానికి తెలియజేయాల్సిన బాధ్యతగా సాటి గిరిజనులుగా మా మీద ఉంది. ఆ బాధ్యతను వాళ్ళు తీసుకున్నందుకు మేడం గారు, ఈరోజు మేయర్ గారు, మన జయవర్ధన్ గారు ఆ అంశాన్ని భుజం మీద ఎత్తుకున్నందుకు వారికి ప్రత్యేకంగా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ తరఫున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో గిరిపుత్రక ఫౌండేషన్ చేసేటువంటి ఏ కార్యక్రమానికైనా మేమందరం కూడా గిరిజన సమాజం మొత్తం అండగా ఉంటుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.